ప్రగతి సేవా సంస్థ గూడూరు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న 6వ టీచర్స్ క్రికెట్ లీగ్ TCL 2025 టోర్నమెంట్కు సంబంధించినటువంటి రెండవ సన్నాహక సమావేశం 3/8/2025 ఆదివారం ఉదయం 10:30 శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్, సనత్ నగర్, గూడూరు నందు నిర్వహించడమైనది. కార్యక్రమానికి సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ అధ్యక్షత వహించారు.
తిరుపతి మరియు నెల్లూరు జిల్లాల నుండి 20 మండలాల జట్ల బాధ్యులు పాల్గొన్నారు. ఈ నెల 31 మరియు సెప్టెంబర్ 1, 2, 3 తేదీలలో నిర్వహించు టోర్నమెంట్ సంబంధించినటువంటి విధి విధానాలను సమావేశంలో చర్చించడమైనది. కార్యక్రమంలో అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ గత 6 సంవత్సరముల నుండి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి టీచర్స్ క్రికెట్ లీగ్ ఈ సంవత్సరం కూడా ఉన్నతమైన ప్రణాళికతో మెరుగైన నిర్వహణ బాధ్యతలను నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టోర్నమెంట్ ఆర్గనైజింగ్ కార్యదర్శి పిడి కరీముల్లా ఖాన్, మురళీ సింగ్, షేక్ బాబర్, ప్రిన్సిపల్ శ్రీనివాసులు, సీనియర్ క్రీడాకారులు ముని భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
చంద్ర, మీ అంతా వస్తే బాలాజీ ఏడి, బాలాజీ ఏంది ఇది?
TCL క్రీడాకారులందరికీ, మన కుటుంబానికి అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే 6 ఏళ్ల క్రితం 6 టీములతో మనం స్టార్ట్ చేయటం జరిగింది. ప్రతి సంవత్సరం టీములను పెంచుకుంటూ ఈరోజు 20 మండలాలు అంటే మొత్తం తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లా ఆ మూల నుంచి ఈ మూల దాకా క్రీడాకారులు, ఉపాధ్యాయులు ఉన్నారు. ఎందుకంటే ఈ TCL ప్రాముఖ్యత ఏంటంటే చాలా సరదాగా, స్పోర్టివ్గా అందరూ అంటే ఇంచుమంది ఒక 300 మంది గవర్నమెంట్ ఉపాధ్యాయ క్రీడాకారులు కలుసుకొని సరదాగా ఒకరికొకరు సంతోషంగా మనం ఆలింగనం చేసుకొని, అదేవిధంగా స్పోర్ట్ గ్రౌండ్లో దిగిన తర్వాత మళ్ళీ అది వేరే విషయం. ఈ లోపల మనందరం కూడా సరదాగా ఒకరికొకరు అంటే చాలా మండలాల వాళ్ళు కూడా మనకు కూడా తెలిసి ఉండరు. స్నేహభావం మెయిన్గా ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలు చేసేదానికి అంటే నాకు వచ్చిన మొదటి ఆలోచన కూడా ఏంటంటే ఫస్ట్ ఈ 6 మండలాలను కలుపుదాము, ఒకరికొకరికి భేదాభిప్రాయాలు లేకుండా చేయాలన్న ఒక ఆలోచనతో దీన్ని చేసాము. తర్వాత మా మిత్రులు కొంతమంది కొన్ని కొన్ని దూర ప్రాంతాల్లో వాళ్ళు కూడా అడగటం జరిగింది. వ్యయ ప్రయాసాలు కూడా అంటే కొంత మాకు సమయం ఎక్కువైనా కూడా మన వాళ్ళ కోసం వెచ్చించి ఈ కార్యక్రమాన్ని ఎన్ని మండలాలైనా సరే మనం చేసేదానికి ప్రగతి సేవా సంస్థ ముందుకొచ్చింది. దానికి అందరూ కూడా చాలా చక్కగా సహకరిస్తూ, ఎందుకంటే ఈ TCL అనేది ఒక కుటుంబం, మనం TCL కుటుంబం మనం కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకొని దీన్ని ఇంకొద్దిగా మెరుగ్గా అంటే నాకు తెలిసి ఈ 4-5 రాష్ట్రాల్లో ఎక్కడా చేయనటువంటి అంత హుందాగా ఉంటుంది మన టోర్నమెంట్ కూడా, మామూలుగా ఉండదు. ఆడ చాలా హుందాగా ఆ టోర్నమెంట్ జరుగుతూ నేషనల్ లెవెల్లో మనం ఈ టోర్నమెంట్ని నిర్వహించుకుంటూ వస్తున్నాం. ఈ 6వ సంవత్సరం కూడా ప్రగతి సేవా సంస్థ తరఫున దిగ్విజయంగా అందరూ కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దాంట్లో భాగంగా కొంతమంది అంటే నాకు కొంతమంది అంటే దీని మీద సహకారం అంటే నేను తరచుగా ఇప్పుడు మా మురళీ సింగ్ అయితేమి, మా బాబర్ అయితేమి, పీడి కర్మల గురించి మీకు చెప్పనక్కర్లేదు, మా కర్మల గారు, అదేవిధంగా ఇప్పుడే గూడూరు బాయ్స్ హై స్కూల్ కూడా మా భాస్కర్ కూడా వచ్చాడు కాబట్టి ఆయన కూడా భాగస్వామ్యం అవ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ ఇంతటి చక్కటి అవకాశాన్ని మా ప్రగతి సేవా సంస్థ మా కుటుంబ సభ్యుడైన శ్రీ చైతన్య ప్రిన్సిపాల్ శ్రీనివాస్ గారు మనకు కలగజేసిన దానికి ఆయన ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, మనందరికీ కొద్ది అంటే స్పోర్ట్స్ రంగంలో కొద్దిగా సీనియర్గా పెద్దగా ఉంటున్న మా మునిభాస్కర్ అన్నకు కూడా ప్రత్యేక అభినందన. ఎందుకంటే ఆయన చాలా సమస్యలు మ్యారేజ్ విషయాల్లో ఉండే కూడా ఆ రోజు మన TCL మీద అభిమానంతో మన కాడికి వచ్చి మన కాడ ఆ రోజంతా గడిపి మాత్రమే పోతాడు. అంత చాలా సంతోషం ఇస్తుంది నాకు. కాబట్టి మా భాస్కర్ అన్నకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా 20 మంది 20 మండలాలు ఉపాధ్యాయ క్రీడాకారులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గెలుపోటములు అనేది కాదు మనకు ముఖ్యం, మనం దాంట్లో పాల్గొంటున్నామా లేదా, TCLలో మనం పాల్గొంటుంటే మనకు ఒక గర్వకారణంగా రేపు భవిష్యత్తులో ఇంకా దీన్ని వేరే జిల్లాలకు స్థాయికి కూడా తీసుకోపోతామని చెబుతూ, అందరూ కూడా లాస్ట్ ఇయర్ బాలాయపల్లి విన్నర్స్ ఒకరు, వాకాడు రన్నర్స్గా నిలిచాయి. వాళ్ళిద్దరికీ శుభాకాంక్షలు చెప్తూ, ఈసారి మండలాలు చేంజ్ అయ్యాయి. ఎందుకంటే ఉపాధ్యాయ బదిలీల్లో ఏ ఏ మండలాల్లో ఎక్కడున్నారో కూడా ఇప్పుడే కొంతమందిని మేము కూడా బాగా ఆడుతున్న ఉపాధ్యాయులు కొంతమంది అటు వెళ్ళి ఉన్నారు. అక్కడ ఆడే ఉపాధ్యాయులు వేరే మండలాలకు వచ్చున్నారు. కాబట్టి ఈసారి కూడా కొద్దిగా రసవత్తరంగా ఈ ఒక మ్యాచ్లు ఉంటాయని తెలియజేస్తూ, మీకు మున్ముందు ఇంకా మంచి, అంటే ఇదే కాకుండా భవిష్యత్తులో మనం మంచి కార్యక్రమాలు ఇంకా కూడా మనం అందరం కలిసి వేరే కార్యక్రమాలు కూడా నా మైండ్లో వేరే కూడా ఉన్నాయి. అవన్నీ కూడా రేపు ఫంక్షన్ అప్పుడు మనం మళ్ళీ ఇంకోసారి కలిసినప్పుడు మనం అందరం చర్చించుకొని మాట్లాడుకుంటాం. ఈ ఉపాధ్యాయ కుటుంబాన్ని ఒక మంచి స్థాయికి మనం తీసుకొని వెళ్ళిపోయేదానికి దోహదపడుతుందని ఆశిస్తూ, రేపు అందరూ కూడా సంతోషంగా వచ్చి ఆడాలని కోరుకుంటూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని ప్రగతి సేవా సంస్థకి మా ఉపాధ్యాయ క్రీడాకారుల కుటుంబం అందజేసిన దానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సందర్భంగా ఈ గూడూరు మండలంలో కాకుండా మొత్తం 20 మండలాల నుంచి విచ్చేసినటువంటి ఉపాధ్యాయ ప్రతినిధులకు మనస్ఫూర్తిగా అభినందనలు, స్వాగతాంజలి తెలియజేసుకుంటూ, గూడూరులో ఒక అద్భుతమైనటువంటి క్రీడా సంబరం అనేది ఈ ఆగస్టు ఎండింగ్లో మనకి ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. ఆ సందర్భంగా ఎప్పుడు పిల్లల్ని ఆడిపించే టీచర్లు తానే పిల్లలాగా మారి ఆడుతున్న సందర్భంలో ఒక అద్భుతమైనటువంటి అవకాశం మా టీచర్లకు లభించడం, తద్వారా 20 మండలాల్లో ఉన్నటువంటి టీములందరూ కూడా దాదాపు 250 మంది ఉపాధ్యాయులు ఇక్కడికి రావడం, 20 మండలాలు 2 జిల్లాలు వెరసి మొత్తం 300 మంది దాకా ఈ కార్యక్రమాన్ని అట్టహాసంగా ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా మా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రన్న గారు చాలా ఉత్తమమైనటువంటి ఆలోచనలతో ఎక్కడ ఎలాంటి ఇబ్బంది రాకుండా అందరిని కూడా ఎంకరేజ్ చేస్తూ క్రీడలను పెంపొందించడంలో తన వంతు పాత్ర పోషిస్తున్న ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం గూడూరులో మరో IPL లాగా గూడూరు డివిజన్లో నిలిచిపోతున్న సందర్భంలో వీళ్ళందరూ కూడా మరొకసారి ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటాం.
తర్వాత ఇక్కడ మా కమిటీ మెంబర్స్ తరఫున మీకు అందరికీ శుభాకాంక్షలు మరియు విషెస్ చెప్తున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక టోర్నమెంట్ని, ఒక కార్యక్రమాన్ని, అంటే ఏదైనా సరే ఒక యాక్టివిటీని కంటిన్యూగా జరపడం అనేది చాలా చాలా కష్టమైనటువంటి పని అయిపోయిన రోజుల్లో 6 సంవత్సరాల క్రితం 1, 2, 3 టీములతో గూడూరు డివిజన్లో లేదా గూడూరు మండలంలో స్టార్ట్ చేద్దాం అన్న తర్వాత చాలా బాగుంది. టీచర్స్ అందరూ కూడా, నేను కూడా పాస్ట్ 20 ఇయర్స్ నుంచి మేము కూడా డిస్టిక్ లెవెల్లో ఆడుతుండేవాళ్ళం. కానీ ఎందుకో గూడూరులో ఆడుతున్నప్పుడు ఉన్నంత ఎంజాయ్మెంటు ఆ గ్రౌండ్లో అల్లూరు ఆశా స్టేడియంలో దిగంగా రాగానే ఒక ఎంతూజియాజం ఉండేది. ఫ్రెండ్స్ కూడా ఉన్నారు అందరు, ఇక్కడ ఆడిన వాళ్ళు కూడా ఉంటారు, టోర్నమెంట్స్లో అందరూ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఈ అవకాశం మనకు కల్పించినటువంటి కడివేటి చంద్రశేఖర్కి, తర్వాత ప్రగతి సేవా సంస్థ ఈ కార్యక్రమమే కాకుండా చాలా చాలా కార్యక్రమాలు ఎవ్రీ వీక్ వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలు మీకు మీడియా ద్వారా అందరికీ తెలుస్తూ ఉంటుంది, ఆయన ఛానల్ ద్వారా కూడా అందరికీ తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈ 6th year కంటిన్యూగా జరపడం అనేది ఇది not only, it is not a ordinary thing అన్నమాట. ఇంతమంది ఒపీనియన్స్ని, ఇంతమంది అభిప్రాయాలను తీసుకొని ఒక్కరగా ఒక తాటి మీద తీసుకొచ్చి అందరికీ సమస్యలు ఎన్ని వచ్చినా కూడా అందరినీ సామరస్యంగా అందరినీ బ్యాలెన్స్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని, ఈ టోర్నమెంట్ని అత్యున్నతమైనటువంటి స్థాయిలో నిర్వహిస్తున్నటువంటి కడివేటి చంద్రశేఖర్కి, ఈ కమిటీ మెంబర్స్ అయినటువంటి బాబర్కి, తర్వాత మా శ్రీనివాసులు మన చైతన్య ప్రిన్సిపాల్కి, కమిటీ మెంబర్స్కి, బాలాజీకి, వీళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నా. తర్వాత టీచర్స్ అందరూ నాకు ఒక ఫీడ్బ్యాక్ ఏంటంటే, టీచర్సుకి జరుపుతున్నారా అని అడిగారు. మీరు వేరే వేరే దగ్గరికి పోతే టీచర్స్కి జరుపుతున్నారా అంటే ఇది మోస్ట్ కాంప్లికేటెడ్ పర్సన్స్. ఏంటంటే నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది, ప్రతిదానికి ఒక క్వశ్చన్ రైజ్ చేస్తారు. కాబట్టి ఇంత క్రిటికల్ పీపుల్, క్రిటికల్ థింకింగ్ పీపుల్కి మీరు ఆర్గనైజ్ చేస్తున్నారంటే చాలా గొప్ప విషయం. ఈ కడివేటి చంద్రశేఖర్కి పోతుంది మొత్తం. కాబట్టి ఆయన చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం ఇంకా దిగ్విజయంగా 16, 6 సంవత్సరాలు కాదు, 20, 26 సంవత్సరాలు చేయాలి. మీ పిల్లలు తర్వాత తర్వాత వాళ్ళు వచ్చి ఆడేటట్టుగా మనం ఎంకరేజ్ చేయాలి. మీరు కూడా ఈ కార్యక్రమానికి సహకరించడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. కాబట్టి పాయింట్అవుట్ చేయడం చాలా ఈజీ, కానీ దాన్ని రెక్టిఫై చేసుకోవడం, ఆర్గనైజ్ చేసే వాళ్ళకి సహకరించడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి కొన్ని కొన్ని పాత విషయాలను దృష్టిలో పెట్టుకుని నేను చెప్తున్నాను. కాబట్టి క్లియర్గా, క్లారిటీగా మీకు ఉండే డౌట్స్ ఏదన్నా ఉంటే కమిటీని అడగండి, ఆ కమిటీ మొత్తం క్లారిఫై చేస్తుంది. కాబట్టి కరీముల్లా ఉన్నాడు ఇక్కడ, కాబట్టి ఆయన చాలా ఓపిక అన్నీ క్లియర్గా మీకు చెప్పగలడు. కాబట్టి ఇంతకుముందు వచ్చినటువంటి సమస్యలన్నింటినీ రిపీట్ కాకుండా, కొత్త సమస్యలు అరైజ్ కాకుండా, కాబట్టి సామరస్యంగా మొత్తం జరుపుకోవడం. ఏదైనా సరే ఒక టీచర్స్ జరిగేటప్పుడు టీచర్స్ ఇండిసిప్లిన్గా అక్కడ బిహేవ్ చేసేటప్పుడు అది ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఆ టీచర్లు ఏందా వాళ్ళు కొట్టుకున్నారు అక్కడ, లేకపోతే అవుట్ ఇస్తే పోవడం లేదు, నో బాల్ అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, ఇవన్నీ బయట పిల్లలు చూస్తూ ఉంటారు, మన పబ్లిక్ చాలామంది చూస్తూ ఉంటారు మన టీచర్స్ ఆడేటువంటి. కాబట్టి మనకు క్రేజ్ ఉంది, కాబట్టి ఆ క్రేజ్ని తగ్గకుండా డిసిప్లిన్డ్గా ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా జయప్రదం చేస్తూ మన కడివేటి చంద్రశేఖర్కి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.
మొదటగా ప్రగతి సేవా సంస్థ గూడూరు చంద్రన్నతో నాకు పరిచయం almost 10 years because of నేను ఎంసీఎల్ ఆడడానికి గూడూరు వచ్చినప్పుడు అంతకు ముందు బిఫోర్ అన్న సంక్రాంతికి సమ్ టోర్నమెంట్ ముందు
సంబరాలు.
సంక్రాంతి సంబరాలు.
జరిపేవాడు, సంక్రాంతి సంబరాలు జరిపేవాడు. అనుకోకుండా ఏదో క్రికెట్ మ్యాచ్ జరుగుతుంటే ఎంపైరింగ్ పిలిచాడు. ఎవరు మా కర్ముల్లానే ఒకసారి ఎంపైరింగ్ చేయపో అన్నారు.
అవును, కర్మలని.
ఎంపైరింగ్ చేసి వచ్చిన తర్వాత ఇంక మిగతా మ్యాచ్లన్నీ నన్నే చేయమని కూర్చోబెట్టారు.
అవును.
ఎందుకంటే నాది కొంచెం బిల్లీ బోర్డెన్ స్టైల్ ఉంటుంది, కొంచెం ఎంటర్టైన్మెంట్ ఎంపైరింగ్ చేస్తూ ఉంటా. సో అటువంటి పరిచయం నేను మళ్ళా నేను ఒక క్రీడాకారుడిగా ఇప్పుడు నేను ఫస్ట్ ఇయర్ ఇంట్రడ్యూస్ అవుతున్నా, మన TCLలో ఫస్ట్ ఇయర్ ఇంట్రడ్యూస్ అవుతున్నా నేను.
అవును, దీంట్లో.
సో ఆల్ the best అన్న, నాకు కొత్తగా వచ్చే వాళ్ళందరికీ ఆల్ the best. Bhaskar అన్నకి నాకు బాగా ఎక్కువ పరిచయం ఉంది మా ఎంసీఎల్ ద్వారా, యాజ్ వెల్ యాజ్ మా కరీముల్లాకి తెలుసు క్రీడల పట్ల తనకు ఉన్నటువంటి మంచి అవగాహన కానీ, తను మంచి మాటకారి, మనం అట్లా మాట్లాడలేము. బట్ ఎనీవే అందరూ కూడా సామరస్యంగా సరదాగా ఆడుకొని వెళ్దాం, అంతేగాని వీళ్ళెట్ట చేశారు వాళ్ళెట్ట చేశారు అనేది it's not good for అది మన టీచర్స్ కమ్యూనిటీకి హెల్తీ ఇష్యూ కూడా రాకూడదు. అంటే జనరల్గా ఏంటంటే అది ఆఫ్ the
అంటే అదొక బ్రాండ్. చంద్రానికి మనస్ఫూర్తిగా నా యొక్క నమస్కారములు. తర్వాత ఉపాధ్యాయ మిత్రులందరికీ నా యొక్క TCL బృందం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 6 టీములతో గూడూరులో ఈ యొక్క TCL start చేశారు. 6 సంవత్సరాలు పార్టిసిపేట్ చేశాము. ఇప్పుడు ప్రస్తుతం 20 మండలాలు. అంటే టీచర్స్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని ఇక్కడ దాకా తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. వాళ్ళు మెయింటైన్ చేయడం కూడా సామాన్యమైన పని కాదు. అన్న చెప్పినట్టు అది చాలా కష్టతరమైన పని. ఈ 6 సంవత్సరాల్లో దిగ్విజయం జరుపుతున్నందుకు నా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
Thank you.
All teachers, ఈ TCL ఈ ప్రోగ్రాము చేస్తాము, ఈ క్రికెట్ని స్టార్ట్ చేస్తాము అన్నప్పటి నుంచి ఒక సమస్యలు మనకి స్టార్ట్ అవుతుంది. వెంటనే మేము మా చంద్ర ఆ కుమ్మరిని పిలిపించేస్తాడు. అయ్యా కరీముల్లా రా, బాబర్ రా, సార్ రా, వీళ్ళందరికీ కూర్చేసి నలుగురు కూర్చేసి మేము మా బాలాజీ కానీ భాస్కర్ కానీ ఒక స్కెచ్ చేసుకుంటాం. ఏంటంటే ఎట్లా చేయాలి, ఏంది ఏంది ఏందని ఒక ప్లాన్ చేసుకుంటాం. మళ్ళీ మీరు ఇక్కడికి రాకముందే మేము 2-3 సిట్టింగ్లు వేస్తుంటాం. ఆ సిట్టింగ్లు మామూలుగా ఏ విధంగా చేయాలో అనేది అదే అదే అందుకోసం. అలాగే ముఖ్యంగా thanks ఏంటంటే, thanks చెప్పాలంటే ప్రతి ఒక్క మండలంలో మేము చెప్పి చెప్పని వెంటనే చిలుక ప్రతి ఒక్క మండలంలో నేనున్నాను సార్, మేము ప్లేయర్స్ అందరినీ నేను చేసుకుంటానని ప్రతి ఒక్క కెప్టెన్ వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మీకు. ఎందుకంటే ఇది చిన్న ఇప్పుడు ఎవరికి చెప్పినట్టు సామాన్యమైన కార్యక్రమం, అంతమందిని మొబిలైజ్ చేసుకొని మీరందరూ ఒక తాటి మీదకి రావాలంటే ఆ బాధ ఎంత తెలుసు మనకి. తర్వాత ఇంకొక విషయం మీకు చెప్పలేదు ఏందో కానీ, ఈయన చంద్ర ఏమంటారు, మా స్నేహితుడు కాబట్టి మేము చంద్రాన్ని పిలుచుకుంటాము. ఇంకా చాలా మండలాలు వస్తున్నాయి, ఇప్పటికి 20, ఇంకా చాలా మండలాలు వచ్చాయి, 30 మండలాలు కూడా వచ్చేస్తున్నాయి. నాయన నేను చేయలేనైనా జాగ్రత్త, కొద్దిగా తగ్గింది తగ్గింది అంటే అప్పటికి 20 చేసాం.
అవును.
అయ్యి వచ్చేస్తున్నాయి సార్, మేము వస్తాం సార్, ఎక్కడి నుంచే దూర దూరాల నుంచి వచ్చేస్తున్నాయి. నేనేం చెప్పానంటే చంద్రకి ఆగొద్దు, నెక్స్ట్ అయినా సరే 2 3 పెంచుకుంటూ 6 నుంచి ఇప్పుడు 20కి వచ్చాం, ఇప్పుడు ప్రస్తుతానికి 20. అదేవిధంగా ఇంకా భవిష్యత్తులో కూడా ఈ మండలాన్ని పెంచి వేరే జిల్లాలు, ఇప్పుడు 2 జిల్లాలు కదా, పక్క జిల్లాలు కూడా మా చేసుకొని పెద్దగా నిర్వహించాలని మా కోరిక. స్టేట్లో కూడా మంచి పేరు తీసుకురావాలని కోరిక. ఆ కెపాసిటీ అయితే ఉంది, మాకు సమయం అది సరిపోవటం లేదని మేము 20కి కుదించాం అంతే. లేకపోతే ఇంకా ఇంకా ఎక్కువ మండలాలు కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా మా భాస్కర్ అని చెప్పేట్టు ఈ దీనికి ఒక బ్యాక్ బోన్ ఒక మా కరీముల్లా ఒక మంచి వ్యాఖ్యాత, ఎంతమందిని పడతావే, సూపర్ టాలెంట్ పర్సన్ మా చంద్ర సామాన్యుడు కాదు. మా కరీముల్లా కానీ ఒక ప్రోగ్రామ్ ఇస్తే ఎక్సలెంట్గా నిర్వహిస్తాడు. మా భాస్కర్కి మైక్ ఇస్తే ఎక్సలెంట్గా వ్యాఖ్యాత. అందుకోసం పర్మనెంట్గా మేము ప్రగతి సేవ సంస్థకి పర్మనెంట్ వ్యాఖ్యాత మా భాస్కర్ గారిని పెట్టుకున్నాము. అలాగే టెక్నికల్ డైరెక్టర్ బాబర్ గారు, టెక్నికల్ విషయాలు ఏమైనా ఉంటే ప్రతి ఒక్కటి మనకి బాబర్ చూస్తాడు. మళ్ళీ అడ్మినిస్ట్రేషన్ పరంగా ఏమైనా సౌకర్యం కావాలన్నా మన శ్రీనివాసులు సారు, అట్లా మన భాస్కరు, అంతమంది కృషి ఫలితంగా ఈ ప్రోగ్రాం సక్సెస్గా చేసుకుంటున్నాము. అదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే ప్రతి ఒక్క మండలం యొక్క బాధ్యతలు తీసుకున్న మీ క్రికెట్ కెప్టెన్స్కి, మేనేజర్స్కి వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏమైనా సమస్యలు ఉన్నా కూడా సామరస్యంగా చేసుకుంటూ హ్యాపీగా ఆనందంగా పోవాలని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం తెలియజేస్తూ.
ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి టీచర్స్ క్రికెట్ లీగ్ రెండవ సన్నాహ సమావేశానికి ఇచ్చేసినటువంటి మరి 20 జట్ల ప్రతినిధులందరికీ, మరి అదేవిధంగా మా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు శ్రీ కడ్వేటి చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ శ్రీ శ్రీనివాసులు గారికి, అదేవిధంగా మన సీనియర్, మా అందరికీ సీనియర్ అయినటువంటి భాస్కరన్న గారికి, ఇతర మిత్రులందరికీ సాదర స్వాగతం పలుకుతూ, TCL మరి ఇది 6వ సంవత్సరము విజయవంతంగా నిర్వహించుకునేందుకు మరి విధి విధానాలు అన్నవి మరి ఈరోజు చర్చించుకునే నిమిత్తము మన శ్రీ చైతన్య పాఠశాల నందు ఈరోజు అందరూ కూడా సమావేశమై మరి ఈ యొక్క టోర్నమెంట్లో పాల్గొన్నటువంటి 20 జట్లు ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ మరి ఈరోజు ఏకతాటి మీద తీసుకొని వచ్చి టోర్నమెంట్ నిర్వహణకు చక్కని ప్రణాళికను నిర్వహించే నిమిత్తము మా సంస్థ అధ్యక్షులు శ్రీ కడివేటి చంద్రశేఖర్ గారు మరి ఎక్కడ మరి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మండలాలు, అదేవిధంగా తిరుపతి జిల్లాలో ఉండేటటువంటి మండలాలు 20 మండలాలు మరి ఈరోజు ఇక్కడ అందరూ క్రీడాకారులందరూ పాల్గొని ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం నిర్వహించేటటువంటి ఈ యొక్క టీచర్స్ క్రికెట్ లీగ్ నందు ఉత్సాహంగా పాల్గొనే నిమిత్తము మరి ఇక్కడికి విచ్చేశారు. మరి ఈరోజు క్రీడల్లో ఎంతో ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఉపాధ్యాయులు కేవలము ఉపాధ్యాయులుగానే కాకుండా మరి వాళ్ళకి ఆట విడుపు అనేది ఉండాలి అనే మంచి ఉద్దేశంతో మరి మా అధ్యక్షులు వారు ఒక చక్కని ప్రణాళికతో ఈ టోర్నమెంట్ని 6 సంవత్సరాలుగా దిగ్విజయంగా నిర్వహిస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క టోర్నమెంటు నిర్వహించే క్రమంలో శ్రీ చైతన్య ప్రిన్సిపల్ మా మిత్రులు శ్రీ శ్రీనివాసులు గారు, అదేవిధంగా సీనియర్లు అయినటువంటి మా భాస్కరన్న గారు, అదేవిధంగా బాబర్ మురళీ సింగ్ అన్న గారు, వీరందరూ కూడా ఈ యొక్క టోర్నమెంటు నిర్వహించే క్రమంలో అందరి సహాయ సహకారాలతో 20 మండలాల మరి జట్టు యొక్క బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడికి విచ్చేశారు. ఈరోజు ఈ యొక్క టోర్నమెంటు ఆగస్టు 31, అదేవిధంగా సెప్టెంబర్ 1, 2 దాకా జరుగుతుంది. ఒక 3వ తారీఖు మాత్రము రిజర్వ్ డేగా మరి మనం ఉంచుకొని దాన్ని ఆ విధంగా ఈ యొక్క 4 డేట్స్లో ఈ యొక్క టోర్నమెంట్ని నిర్వహించేందుకు మరి పూర్తిగా ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నాము. ఇంత చక్కని టోర్నమెంట్ నిర్వహించుకునేందుకు ప్రణాళికాబద్ధంగా వెళ్ళేందుకు ప్రతి ఒక్క సహాయ సహకారాలను కోరుతూ మరి ఈరోజు ఈ యొక్క టోర్నమెంట్ని మరి సన్నాహక సమావేశ సందర్భంగా అందరూ ఇచ్చేసినందుకు మరొకసారి సాదర స్వాగతం పలుకుతూ TCL 2025లో అందరూ కూడా పాల్గొని క్రీడా ఉన్నతికి మీరందరూ దోహదపడతారని, ఉపాధ్యాయ లోకం కూడా చక్కగా మరి టోర్నమెంట్ ఆడుతున్నారు, మరి క్రీడా స్ఫూర్తిని చాటారు అనేటటువంటి మరి ఇక్కడి నుంచే రాష్ట్రంలో ఎక్కడ కూడా లేని విధంగా మరి ఇరు రాష్ట్రాలు ఎక్కడైనా కానీ అనుకోవచ్చు, మరి ఎక్కడ లేని విధంగా మా అధ్యక్షులు వారు దీన్ని 6 సంవత్సరాల క్రితము ఒక ప్రణాళికాబద్ధంగా అనుకొని మరి ఒక విజన్తో ముందుకెళ్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ టోర్నమెంట్లో పాల్గొని విజయవంతమయ్యేందుకు సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.